పంచలోహ తాళి చైన్ రెండు వేలన్నర దసరా స్పెషల్, టూ బ్యాంగిల్స్ ఫ్రీ, రెండు వేలన్నర, ఐదు వందల advance, one day making, design selected, five hundred advance, one day making, two bangles free, Dasara special, దసరాకి టూ బ్యాంగిల్స్ ఫ్రీ.
ఎనిమిది బొమ్మ.
రాలే ఇంకా. పంచలోహ తాళి చైన్ ఒక డిజైను, ఇది భారత్ చైన్ అంటారు. ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్ చేసిస్తారు, ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్. నీకు ఏ డిజైన్ సెలెక్ట్ చేస్తే ఆ డిజైన్ చేసిస్తారు. రెండు వేలన్నర పడుతుంది, ఐదు వందలు అడ్వాన్స్ వేయాలా. రెండు వేలన్నర, టూ బ్యాంగిల్స్ ఫ్రీ ఉంది ఇప్పుడు దసరాకి. దసరా వరకే, ఆ తర్వాత మళ్ళీ ఉండదు. ఒక ఆరు డిజైన్స్ ఉన్నాయి, దాంట్లో ఏది ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే ఆ డిజైన్. ఇంకోటి మీ సైజ్ పెట్టండి, ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ వేయండి, మేకింగ్ చేసిస్తా. వన్ డేలా మేకింగ్ చేసిస్తా, చేసినట్టు ఉండవు. రెండు వేలన్నర. బ్యాంగిల్స్ కూడా సైజ్ పెట్టండి.